హాయ్, అందరు బాగుర్రా? ఈ బర్రె సల్లగుండి పోనీ. ఈ బండలు నిన్ననే వేసినాం. అంత ఆనపడేది, పెండ పెండ దొక్కింది, బండలన్నీ వెక్కల చేసింది. పెండ తీయాలి, గడ్డి వేయాలి, ఆవుల కట్టేయాలి. అంతా ఖరాబ్ ఖరాబ్ చేస్తుంది బర్రె. ఏడ మంచిగా ఉంచుతుంది అది? అంత ఆగమాగం చేస్తుంది. పెండ తీస్తే గడ్డి వేసి పెండ తీయాలి, నీళ్ళు ఆపియాలి, ఫుడ్ పోయాలి, గడ్డి వేయాలి, పెండ తీయాలి. పొద్దుగాల వేసిపోయింది గడ్డి. నీళ్ళు తాగుతలేవు, పెండ తీస్తలేవు.
మా అమ్మకు వీడియో తీస్తుంటే నవ్వు వస్తుంది చూడుర్రి. మా అమ్మకి వీడియో తీస్తుంటే నవ్వు వస్తుంది.
పెండ తీయరు, గడ్డి తీయరు.
మేము ఇక్కడ జరసేపు వీడియో తీసుకుందాం అనుకుంటే మా ఆవు చూడుర్రి, ఆడ సొప్ప మేస్తుంది.
అదే బుద్ధి కూర ఇస్తే కూర అంతా నాదే అంటాయి. నిలబడాయి మేయాయి. మళ్ళీ ఇడుసు ఇడుసు అంటాయి.
అదేమో సొప్ప మేస్తుంది, ఆడికి పోయి అదేమో పుంటి కూర మేస్తుంది. గిట్లుంటుంది బావి కాడ వ్యవహారం.
ఇటు బర్రె పని కట్టింది. బండలు వేస్తే పాడు పాడు చేసింది.
ఇది మా తొక్కు మామిడికాయ చెట్టు, అన్నీ అయిపోయినాయి. ఇంకోటి గాడ చెట్టు ఉంది. ఈసారి మొత్తం లాసే, గాలికి అన్నీ రాలిపోయినాయి. ఈసారి మామిడికాయలకు మొత్తం లాసే.
తోటల వాళ్ళకే మా లాస్.
ఇది మా గద్దెం. మొన్న వాన పడ్డది, గద్దె అంతా నానింది. పరద కప్పాలి దీని మీద ఒకటి తెచ్చి. ఏ హై! ఓ, ఇదే మా అమ్మాయి.